Hello brothers and sisters, welcome to A P schemes news channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ అయితే జరుగుతుంది. మరి ప్రాథమికంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ తీసుకోవడానికి, ప్రతి నెల కూడా రేషన్ తీసుకోవడానికి, అలాగే మనకు ఏవైనా రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి సంక్షేమ పథకాలు మనం పొందాలి అంటే ఖచ్చితంగా మనకు ఈ స్మార్ట్ రేషన్ కార్డు అనేది అవసరం. మరి స్మార్ట్ రేషన్ కార్డు అనేది లేకపోతే, అంటే రేషన్ కార్డు స్మార్ట్ అని కాదు, ration card అనేది లేకపోతే మనకు ఎటువంటి పథకాలు రావు. అలాగే ప్రతి నెల కూడా మనం రేషన్ తీసుకోవడానికి కూడా మనకు ఇబ్బంది అవుతుంది. ఈ ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియను అయితే చేపట్టింది. అంటే గతంలో ఉన్నటువంటి కార్డులు కాకుండా వాటి స్థానంలో కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను అయితే ఇస్తూ ఉన్నారు. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా కోటి నలభై ఆరు లక్షల మందికి పైగా ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీని అయితే ప్రభుత్వం చేపట్టింది. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా తొలి విడత స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీని ప్రభుత్వం ప్రారంభించింది. మరి తొలి విడతలో చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఒక తొమ్మిది జిల్లాల్లో ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేశారు. మనకున్నటువంటి ఇరవై ఆరు జిల్లాల్లో ఈ తొమ్మిది జిల్లాల్లో స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ అనేది ఆల్రెడీ పంపిణీ చేసేసారు. మీరు ఎవరైనా సరే ఇంకా తీసుకోకుండా ఉంటే కూడా మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి, అంటే ఇక్కడ ఎక్కడైతే ఏ జిల్లాల్లో పంపిణీ పూర్తయిపోయిందో ఆ జిల్లాల్లో కనుక మీరు ఇంకా స్మార్ట్ రేషన్ కార్డు కనుక పొందకుండా ఉంటే మీరు నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి డిజిటల్ అసిస్టెంట్ గారి, వెల్ఫేర్ సెక్రటరీ గారిని కానీ అడిగి మీ స్మార్ట్ రేషన్ కార్డును మీరు ఈకేవైసీ, ఓటీపీ లేదా ముఖం ఫేస్ అథెంటికేషన్ ద్వారా మీరు ఈ స్మార్ట్ రేషన్ కార్డును అయితే పొందొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ స్మార్ట్ రేషన్ కార్డుల ప్రక్రియ రెండో విడత జరుగుతూ ఉంది. ప్రస్తుతానికి నాలుగు జిల్లాల్లో ఈ రెండో విడత స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ఉంది. చిత్తూరు, ఏలూరు, కాకినాడ, గుంటూరు జిల్లాల్లో స్మార్ట్ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది. మరి స్మార్ట్ రేషన్ కార్డును చాలామంది తీసుకుని మన సబ్స్క్రైబర్సు అడిగారు, కామెంట్స్లో చాలామంది అడిగారు, అన్న మాకు రేషన్ కార్డులో పిల్లల పేర్లు తప్పుగా వచ్చాయి, పిల్లల వయసు తప్పుగా వచ్చింది, అలాగే మగ ఉన్న చోట ఆడ ఇట్లా జెండర్ తప్పుగా వచ్చింది, ఇట్లాంటి చిన్న చిన్న సమస్యలు వచ్చాయని చెప్పేసి చెప్పారు. మరి ఈ యొక్క రేషన్ కార్డులో మనకు మీరు కనుక ఇవి మార్చుకోవాలి అంటే ఈ తప్పులను మీరు సరిచేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరి ఈ తప్పులను మనం ఎలా సరిచేసుకోవాలనేది, ఎట్లా చేసుకోవాలనేది నేను ఇక్కడ మీకు చెప్తాను. వీడియో మరింత ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మరింత ఉపయోగపడే విధంగా ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి, మీతో పాటు మరొక పది మందికి ఉపయోగపడుతుంది. అలాగే షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా.
అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను తెలుసుకోవడానికి మనం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మరిన్ని వివరాలు మీకు రావాలి అంటే డిస్క్రిప్షన్లో వీడియో కింద మన వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది. వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయిపోండి, మరింత సమాచారాన్ని తెలుసుకోండి. తప్పకుండా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్మార్ట్ రేషన్ కార్డును అయితే పంపిణీ చేస్తూ ఉంది. ఇక్కడ ఈ స్మార్ట్ రేషన్ కార్డు తీసుకున్నటువంటి వారు ఒకసారి మీ కార్డులో వివరాలన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. ఎందుకంటే ప్రాథమికంగా ఈ రేషన్ కార్డు అనేది రేషన్ తీసుకోవడంతో పాటుగా మనకు అనేక సంక్షేమ పథకాలకు అవసరం అన్నమాట. మరి ఇక్కడ తప్పుగా ఉన్నాయా లేదా అని తెలుసుకోండి, చూసుకోండి. ఒకవేళ తప్పులు ఉన్నట్లయితే అప్డేట్ చేసుకునే విధానాన్ని కూడా ప్రభుత్వం అయితే ఇక్కడ ప్రకటి ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా మనకు రేషన్ కార్డులో ఏముంటాయి డీటెయిల్స్ అనేది చూస్తే రేషన్ కార్డ్ టైప్ ఉంటుంది, అంటే మామూలు రేషన్ కార్డా లేకపోతే అంత్యోదయ అన్నయోజన కార్డా అని చెప్పేసి ఉంటుంది. మరి రేషన్ కార్డు నెంబర్ ఉంటుంది, అలాగే హెడ్ ఆఫ్ ఫ్యామిలీ పేరు ఉంటుంది, వయసు ఉంటుంది, లింగం ఉంటుంది, అంటే ఆడ మగ అని ఉంటుంది. ఫ్యామిలీ మెంబర్స్ పేర్లు ఉంటాయి, వాళ్ళకు వయసు ఉంటుంది, కుటుంబంతో రిలేషన్, యజమానితో ఏ రిలేషన్ ఉంటుంది, రేషన్ షాప్ ఐడి ఉంటుంది, చిరునామా కూడా ఉంటుంది. అలాగే పర్మనెంట్ అడ్రస్ ఆఫ్ ఫ్యామిలీ, మీ యొక్క పర్మనెంట్ అడ్రస్ ఏదైతే ఉంటే ఆ అడ్రస్ ఉంటుంది, ఎంఆర్ఓ ఆఫీస్ పేరు అడ్రస్ ఉంటుంది, క్యూఆర్ కోడ్ ఉంటుంది, మరి కుటుంబ పెద్ద ఫోటో కూడా ఉంటుంది. ఇవి డీటెయిల్స్ అన్నమాట ప్రాథమికంగా. ఈ డీటెయిల్స్లో మీకు ఏవైనా తప్పులుంటే మీరు అప్డేట్ చేసుకునే అవకాశాన్ని కల్పించడం జరిగిందనమాట రాష్ట్ర ప్రభుత్వం. మరి ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేస్తే కూడా మీకు వివరాలన్నీ కూడా వస్తాయి, మీరు క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయిస్తే. మరి ఇక్కడ మీ యొక్క డీటెయిల్స్ తప్పుగా వచ్చాయి స్మార్ట్ రేషన్ కార్డులో, మరి ఎలా మార్చుకోవాలని చూస్తే ముఖ్యంగా మీరు మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళాలి, అక్కడ దరఖాస్తు చేసుకోవాలి. మరి గ్రామ లేదా వార్డు సచివాలయంలో వెళ్ళిన తర్వాత అక్కడ డిజిటల్ అసిస్టెంట్ గారిని సంప్రదించి ఆయన ద్వారా మీరు దరఖాస్తు చేసుకోవాలి. అక్కడ ఒక దరఖాస్తు పత్రం ఇస్తారు. మరి ఆ దరఖాస్తును మీరు ఫిలప్ చేసిస్తే ఎక్కడ వివరాలు తప్పుగా వచ్చాయి, ఆ వివరాలు ఎట్లా కరెక్షన్ చేయాలని చెప్పిస్తే దానికి సంబంధించి మీ పిల్లల ఆధార్ కానీ మీ భర్త ఆధార్ కానీ ఏవైనా ఎవరి డీటెయిల్స్ తప్పు వచ్చుంటే వాళ్ళ ఆధార్ అవన్నీ కూడా ఇచ్చి డిజిటల్ అసిస్టెంట్ గారి దగ్గర ఇస్తే ఆయన ఆన్లైన్ చేస్తారు. ఆన్లైన్ చేసిన తర్వాత మీకు ఒక రిసిప్ట్ కూడా ఇస్తారు. మనం ఎట్లా కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకుంటే ఇస్తున్నారు, అదేవిధంగా మనకు ఒక రిసిప్ట్ కూడా ఇస్తారు. మరి ఈ మరి తర్వాత రిసిప్ట్ ఇచ్చిన తర్వాత ఈకేవైసీ ప్రక్రియను కూడా పూర్తి చేస్తారు. అంటే ఓటీపీ ద్వారా కానీ, వేలిముద్ర ద్వారా కానీ, ముఖాన్ని ఫోటో తీసుకుని కానీ మీకు ఈ యొక్క ఈకేవైసీ అనేది పూర్తి చేస్తారు. మరి ఈ యొక్క ప్రక్రియ అంతా కూడా ముగిసిన తర్వాత మీకు ఇరవై ఒక్క రోజుల్లో మళ్ళీ కూడా కొత్త కార్డు అయితే ఇస్తారు. అంటే వివరాలన్నీ కూడా పరిశీలించి మీ తప్పులన్నీ కూడా సరిచేసి మళ్ళీ కూడా మీకు కొత్త రేషన్ కార్డు అనేది, ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డు అనేది పంపిణీ చేస్తారు. కాబట్టి మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ స్మార్ట్ రేషన్ కార్డులో ఏవైనా తప్పులుంటే వెంటనే కూడా మీరు వెళ్ళి ఇక్కడ ఇవన్నీ కూడా కరెక్షన్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు మరి ఇవే కాకుండా మరికొన్ని వివరాలను కూడా మీరు సరిచేసుకునేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం కల్పించిందనమాట. మరి ఇక్కడ ఏదైనా సరే change of details in rice card service ద్వారా కూడా మీరు వయసు కానీ, పుట్టిన తేదీ కానీ, లింగం కానీ, చిరునామా కానీ, కుటుంబ రిలేషన్ కానీ ఇవన్నీ కూడా మీరు మార్చుకునేటువంటి అవకాశం అయితే ఉంది. మరి ఆ విధంగా కూడా మీకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఏ తప్పులున్నా కానీ మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి, అంటే ఇప్పటికే పొందినవారు తొమ్మిది జిల్లాల్లో ఆల్రెడీ స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ అయిపోయాయి కాబట్టి ఇప్పుడు నాలుగు జిల్లాల్లో సెప్టెంబర్ ఆరు వరకు కూడా పంపిణీ జరుగుతుంది. మరి ఆరు నుంచి పద్నాలుగు వరకు మళ్ళీ కూడా పంపిణీ జరుగుతుంది. తర్వాత మళ్ళీ కూడా పద్నాలుగు ఫైనల్ అనమాట, చివరి విడతది. మరి ఇట్లా జరుగుతూ ఉంటుంది రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ అనేది. మరి ఇందులో తప్పు ఉంటే కనుక మీరు ఇవన్నీ కూడా మార్చుకునేటువంటి అవకాశం ఉంది. అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కూడా, అంటే మీరు ఏదైనా సరే రేషన్ కార్డును వేరొక అడ్రస్కి మార్చుకోవాలన్నా, ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నా, లేకపోతే మైగ్రేషన్ చేసుకోవాలన్నా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కూడా మీరు ఉండాలి. మరి దీనికి సంబంధించి కూడా మీరు ఈ అప్లికేషన్స్ అన్నీ కూడా సిద్ధం చేసుకుని గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ మీరు సబ్మిట్ చేస్తే మీకు అన్ని వివరాలు కూడా మారుతాయి. ఎవరు కూడా కంగారు పడొద్దు. మన సబ్స్క్రైబర్స్ అడిగారు, వారి కోసం చేశాను. చాలామంది మార్చుకోవాలని అనుకుంటున్నారు. మరి మీరు ఏదైనా అట్లా చేంజ్ చేసుకోవాలి, అడ్రస్ తప్పుగా ఉందని అనుకుంటే తప్పకుండా మీరు మార్పు చేసుకునేటువంటి అవకాశం ఉంది. ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క మార్పు అయితే చేసుకోండి. సర్వీస్ అయితే అందుబాటులో ఉంది. కొత్త స్మార్ట్ రేషన్ కార్డు పొందిన వాళ్ళు ఈ విధంగా చేసుకోండి. మరి ఇప్పుడు నాలుగు జిల్లాల్లో రేషన్ కార్డుల ప్రక్రియ కొనసాగుతూ ఉంది. అలాగే మరొక మిగిలినటువంటి జిల్లాల్లో మరొక రెండు విడతల్లో స్మార్ట్ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేస్తారు. మరి ఇది అన్నమాట. ఈ ఈ స్మార్ట్ రేషన్ కార్డు ఎందుకు ఇంత ఇంపార్టెంట్ అంటే నేను చెప్పినట్లు ప్రతి సంక్షేమ పథకం రావాలన్నా, సంక్షేమ పథకాలతో పాటు మనకు ఏవైనా సరే రేషన్ బియ్యం రావాలన్నా కూడా ఈ స్మార్ట్ రేషన్ ration card అనేది ఇంపార్టెంట్ కాబట్టి ఇది ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఈకేవైసీ చేసుకుంటూ ఎటువంటి తప్పులు లేకుండా చూసుకోండి. మరి ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటున్నాను. ఉపయోగపడిన వాళ్ళందరూ కూడా, వీడియో ఉపయోగపడింది అనుకున్న వాళ్ళంతా కూడా లైక్ చేసేయండి, అలాగే షేర్ చేసేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి. అలాగే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ ఛానల్ లింక్లో క్లిక్ చేసి జాయిన్ అవ్వండి.